బయట పాతిక ముప్పై లక్షలు విలువ చేసే వజ్రాల ఆభరణాలు ఇక్కడ పది పదిహేను లక్షలకే తయారు చేసేస్తున్నారు. సుమారుగా ఏడు లక్షలు విలువ చేసే ఈ హారంలో ఎన్ని పెద్ద పెద్ద వజ్రాలు ఉన్నాయో చూసారా? ఒక్క నగతో మొహంలో ఇంత మెరుపు వస్తుందంటే అస్సలు నమ్మలేకపోయాను. గతంలో బంగారపు విగ్రహాలను అరగ్రాము, గ్రాము నుంచి అందించిన శాప్ జ్యువెలరీ వాళ్ళ ఎక్స్క్లూజివ్ మేకింగ్ ఇవి. వీళ్ళే ఇప్పుడు కొత్తగా ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ జ్యువెలరీని తయారు చేసి బడ్జెట్ లో అందించడం మొదలుపెట్టారు. వజ్రాల ఆభరణాలని బడ్జెట్ లోనే కస్టమైజ్డ్ డిజైన్ చేయడంలో వీళ్ళు సిద్ధహస్తులు. సీజెడ్స్, మోజనైట్స్, ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ కాంబినేషన్ తో కూడా వజ్రాల ఆభరణాలు చేస్తున్నారు వీళ్ళు. అండ్ ముఖ్యంగా వీళ్ళకే హైదరాబాద్ లో ఓన్ మేకింగ్ ఫ్యాక్టరీ కూడా ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న high end polishing machine making వల్ల వీళ్ళ గోల్డ్ పాలిషింగ్ అద్దంలా మెరిసిపోతుంది. అలాగే వీళ్ళ దగ్గర Victorian jewellery collection, C Z jewellery collection, lab grown diamond jewellery collection, ఇంకా పోల్కి కలెక్షన్ కూడా ఉంటాయి. ప్రత్యేకించి ఈ శాప్ జ్యువెల్స్ వాళ్ళ దగ్గర ల్యాబ్ గ్రోన్ డైమండ్ జ్యువెలరీ మీద బైబ్యాక్ అండ్ ఎక్స్చేంజ్ సదుపాయం కూడా ఉంది. అండ్ వీళ్ళ జ్యువెలరీలో అన్ని ఒరిజినల్ ల్యాబ్ గ్రోన్ స్టోన్స్ నే వాడతారు. బంగారు వజ్రాల ఆభరణాల్లో ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర లేటెస్ట్ అండ్ యూనిక్ డిజైన్స్ దొరుకుతాయి. అంతేకాకుండా మీరు ఏ డిజైన్ ఇచ్చినా సరే తయారు చేసి ఇవ్వగలరు. వీళ్ళ ఫ్యామిలీ నైన్టీన్ ఫార్టీ టూ నుండి ఈ జ్యువెలరీ ఫీల్డ్ లో ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుండి శాప్ జ్యువెల్స్ అధినేత అరుణ్ సాబా గారు హోల్సేల్ జ్యువెలరీ రంగంలో అడుగుపెట్టి ఆంధ్ర, తెలంగాణలో ఎన్నో గోల్డ్ షాపులకి హోల్సేల్ గా నగలు అందిస్తూ ఉన్నారు. ఇంకా హైదరాబాద్ లో ఉన్న వీళ్ళ ఓన్ జ్యువెలరీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలో ఎనభై మందికి పైగా వర్కర్లు పనిచేస్తున్నారు. అదని ఇదని ఏం లేదండి, అన్ని జ్యువెలరీ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటుంది. మీకు ఆల్రెడీ గోల్డ్ షాప్ ఉన్నా సరే, లేదంటే మీరు కొత్తగా గోల్డ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే, ఒకసారి ఈ శాప్ జ్యువెలర్స్ హోల్సేలర్స్ ని సంప్రదించి వీళ్ళ ధరల్లోని వ్యత్యాసాన్ని చూడండి. అండ్ ఎప్పటికప్పుడు వీళ్ళు అందించే లేటెస్ట్ కలెక్షన్స్ తెలుసుకోవడం కోసం వీళ్ళ ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసండి విజయవాడలో గవర్నర్ పేటలో ఉన్న రాజగోపాలాచారి వీధిలో ఈ కనిపించే బిల్డింగ్ లో పై ఫ్లోర్ లో ఉంటుంది.